తుక్కుగూడలో congress party భారీ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సభ నుంచి ఎన్నికల ప్రచార శంఖారావానికి శ్రీకారం చుట్టనుంది congress party. అగ్రనేతలు rahul gandhi తో పాటు ఇతరులు కూడా సభకు రానుండటంతో భారీగా జన సమీకరణ చేస్తున్నారు. తుక్కుగూడలో congress party భారీ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ సభ నుంచి ఎన్నికల ప్రచార శంఖారావానికి శ్రీకారం చుట్టనుంది congress party. అగ్రనేతలు rahul gandhi తో పాటు ఇతరులు కూడా ఈ సభకు రానుండటంతో భారీగా జన సమీకరణాలు చేస్తున్నారు నాయకులు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
లోక్సభ ఎన్నికలకు congress party ఈరోజు శంఖారావం పూరించబోతుంది. తుక్కుగూడలో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభ నుంచి వేదికగా congress party ఈ ఎన్నికల్లోకి వెళ్ళబోతుందనే చెప్పాలి. congress party అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఎన్నికలు, అంతేకాకుండా మొదటిసారి congress party ఈ సభను కూడా నిర్వహిస్తుందనే చెప్పాలి. congress party పవర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సభకు సంబంధించి అయితే భారీ ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, ఇదే వేదిక నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్తో పాటు సీఎం revanth reddy, ముఖ్య నేతలందరూ కూడా ఇదే వేదిక నుంచి వేదిక మీద ఆసీనులు కాబోతున్నారు. మరోవైపు ఒకటి కళాకారులకు సంబంధించినటువంటి వేదిక ఏర్పాటు చేశారు. మరొకటి ఇటు కాంగ్రెస్ నేతలకు సంబంధించి, అంటే టీపీసీసీ నేతలకు సంబంధించి మరొక వేదిక ఏర్పాటు చేశారు. ఈ గ్రౌండ్ చుట్టూ కూడా పెద్ద ఎత్తున హోర్డింగ్స్ అయితే కటౌట్స్ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్య నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సభ మొత్తం కూడా ఏర్పాటు చేశారని చెప్పాలి. దాదాపుగా 10 లక్షల మందిని ఈ సభకు తరలిస్తామని చెప్పేసి congress party శ్రేణులు అయితే చెప్తున్నాయి. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సభను congress party ఏర్పాటు చేస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సభ, లోక్సభ ఎన్నికలు సమీపించిన వేళ జరుగుతున్నటువంటి సభ కాబట్టి చాలా సీరియస్గా తీసుకొని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ఈ సభకు చుట్టూ కూడా భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు. ముఖ్య నేతల కటౌట్లు సోనియా, రాహుల్, ప్రియాంక, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు సీఎం revanth reddy, మంత్రులై కూడా మొత్తం ఏర్పాటు చేశారు.
ఇక అంతేకాకుండా ఇప్పటికే congress party ప్రకటించినటువంటి లోక్సభ అభ్యర్థుల కటౌట్లు కూడా ఉన్నాయి. ఈ సభకు సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మరి సాయంత్రం ఈ సభ జరగబోతుంది. ఈ సభ వేదికగా rahul gandhi congress party మేనిఫెస్టోను కూడా ప్రకటించబోతున్నారు. ఇక రాష్ట్రానికి సంబంధించి చాలా అంశాలను ఆయన ఈ మేనిఫెస్టోలో ఉంచబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. గత 10 సంవత్సరాలుగా విభజన హామీలు కేంద్రం నెరవేర్చలేదు. congress party అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విభజన హామీలను నెరవేరుస్తుంది అని చెప్పేసి ఇదే వేదిక నుంచి రాహుల్ ప్రజలకు హామీ ఇవ్వబోతున్నారు. గత ఎన్నికల్లో కూడా ఈ తుక్కుగూడ వేదికగానే congress party భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఇదే వేదిక నుంచి 6 గ్యారంటీ హామీలను ప్రకటించారు. 6 గ్యారంటీ హామీల్లో భాగంగా అధికారంలో చేపట్టిన 48 గంటల్లోనే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలకు పెంచారు. ఆ తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా గృహలక్ష్మి కింద 200 యూనిట్ల విద్యుత్, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు, ఇటువంటి సంక్షేమ పథకాల్ని congress party ఈ 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పేసి చెప్పింది. ఆ మేరకు వాటిని ప్రకటించి అమలు చేస్తా ఉన్నారు. ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా తాము అమలు చేయాల్సి ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ప్రకటించే అవకాశం ఉంది. ఇక రైతులకు సంబంధించి ప్రధానంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు దాన్ని అమలు చేయలేదు. ఈ వేదిక నుంచే రుణమాఫీ ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నాం అనేది చెప్పే అవకాశాలు అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక మిగతా అంశాలకు సంబంధించి తెలంగాణ role మోడల్గా మిగతా రాష్ట్రాల్లో కూడా ఉండేందుకు congress party అయితే ఏర్పాట్లు చేసిందని చెప్పాలి.
Right,
మొత్తం మీద అయితే తుక్కుగూడ సభను congress party చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేసింది. సాయంత్రం ఇదే వేదిక నుంచి రాహుల్, సీఎం revanth reddy, మంత్రులు ప్రసంగించబోతున్నారు. సౌజన్య.
right, thank you Sunil.